ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు శ్రీధర్. నేను V Media News, vision media పత్రిక ఎడిటర్ని. మనము United Kakatiya Trust అని ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేశాము. వరంగల్ కేంద్రంగా కాకతీయ సామ్రాజ్యం అద్భుతంగా నిర్మాణం చేసి భారతదేశం మొత్తం వేలాది దేవాలయాలు నిర్మించడం జరిగింది. అందులో వెయ్యి స్తంభాల గుడి కానీ, రామప్ప కానీ, గోల్కొండ కానీ అనేక దేవాలయాలు నిర్మించారు. కాకతీయ రాజుల స్ఫూర్తితోని మనం యునైటెడ్ కాకతీయన్స్ అని ఒక ట్రస్ట్ పెట్టి ఇప్పుడు మనము 1008 సార్లు శివపార్వతుల కళ్యాణం చేయాలని ఒక సంకల్పం పెట్టుకున్నాము. అందులో ఇది మొదటి కళ్యాణము. ఆనందనగర్ కాలనీ కమ్యూనిటీ హాల్లో ఈ ఆనందనగర్ కమిటీ వెల్ఫేర్ అసోసియేషన్ సహకారంతో యునైటెడ్ కాకతీయన్స్ ఆధ్వర్యంలో మనం ఈరోజు మొదటి కళ్యాణం జరిగింది. ప్రతి నెల ఈ కళ్యాణం జరుగుతుంది. అందరి భక్తుల సహకారంతోనే అద్భుతమైన శివాలయం నిర్మించాలనే సంకల్పం ఉంది. అందులో భాగంగా ఈరోజు ఒక కళ్యాణం జరుగుతుంది. అట్లా 1008 శివపార్వతుల కళ్యాణం చేయాలనే లక్ష్యంతో ఉన్నాము. ఈరోజు మనకు United Kakatiyans Trust నుంచి చాలా మంది సభ్యులు ఈ కార్యక్రమానికి వచ్చారు. శివుని ఆజ్ఞ లేనిది చీమ గుట్టదన్నట్టు శివుని సంకల్పంతోనే ఆశీస్సులతోనే మేము 1008 శివపార్వతుల కళ్యాణాలు చేయాలనుకున్నాం. అందులో ఇది మొదటిది. కాబట్టి మన ఈ కార్యక్రమానికి చాలా మంది సహకరించారు. అందులో ముఖ్యంగా మనకి ఎస్ఆర్ఏ గ్రూప్ చైర్మన్ శంకర్ గారు మనకు విగ్రహాలను అందించారు. విజయ సర్వీస్కి సంబంధించి పెట్రోల్ బంక్ ఓనర్ విజయ్ కుమార్ రెడ్డి గారు మనకు ముత్యాలను సమర్పించారు. అట్లనే హైకోర్టు లాయర్ మురళి గారు మనకి పట్టు వస్త్రాలు సమర్పించారు. జిహెచ్ఎంసీ అడిషనల్ సిసిపి గంగాధర్ గారు మనకి బాసింగాలు అందజేశారు. అట్లాగే నక్క శ్రీనివాస్ యాదవ్ గారు మనకి పట్టు వస్త్రాలు, తర్వాత మాంగళ్యము, మట్టలు, సూత్రాలు అందించారు. అట్లా వివిధ దశల్లో అందరూ సహకరిస్తేనే ఈ కళ్యాణం దిగ్విజయవంతమైంది. భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చారు.